బహుజన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ అధ్యక్షుడు జింకా శ్రీధర్ వేములవాడ పట్టణంలోని అతని నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన సేన ఆర్గనైజేషన్ అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడుతూ అణగారిన వర్గాల మహిళలకు చదువును అందించడం కోసం భారతదేశంలోని మొదటి పంతులమ్మగా సావిత్రిబాయి పూలే చేసిన సేవలు మరువలేనివని అన్నారు. సంఘ సంస్కర్తగా మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన పోరాటాలలో సావిత్రిబాయి పూలే కీలక పాత్ర వహించిందన్న విషయాన్ని గుర్తు చేశారు. చదువును అగ్రవర్ణాలకే అంకితం చేసిన మనువాదుల కుట్రలను తరిమి కొట్టడానికి ఎన్నో అవమానాలను, బాధలను ఎదుర్కొని భారతదేశానికి చదువుల తల్లిగా సావిత్రిబాయి పూలే బడుగు బలహీన వర్గాల మహిళలకు చదువును అందించిన మహనీయురాలని గుర్తు చేసుకున్నారు. మహనీయుల స్ఫూర్తికి నిదర్శనంగా మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహం వేములవాడ పట్టణంలో లేకపోవడం చాలా బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ బహుజన వర్గానికి చెందిన వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మహనీయుల విగ్రహాన్ని వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేయాలని వారు కోరుకున్నారు. కుటుంబ సభ్యుల మధ్య చదువుల తల్లి సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన వేములవాడ రూరల్ మండలాధ్యక్షుడు నేదూరు రాజు, బహుజన సేన మహిళా నాయకురాలు జింకా గౌతమి, నేదూరు పవిత్ర, జింకా శివన్యశ్రీ, జింకా అత్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల బహుజన సేన ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మా కుటుంబ సభ్యుల మధ్యలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. అణగారిన వర్గాలకు అక్షరాన్ని ఆయుధంగా అందించడం కోసం ఎన్నో అవమానాలను, ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని దేశంలోనే మొదటి పంతులమ్మగా బడిలో పాఠాలు చెప్పి మహిళలకు చదువును అందించిన మహోన్నతమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. వారి పోరాటం వలనే ఈరోజు మహిళలు చదువుకోవడానికి అవకాశం కలిగిందనే విషయాన్ని వారి జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, వారు చదువు అనేది అగ్రవర్ణ కులాలకే అంకితం చేయాలనే మతోన్మాదుల కుట్రను తరిమి కొట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహం వేములవాడలో లేకపోవడం చాలా బాధాకరం. మహనీయుల యొక్క స్ఫూర్తి అనేది నేటి తరం సమాజానికి విగ్రహాల రూపకంగా స్ఫూర్తిని అందిస్తుంటుంది. అలాంటి స్ఫూర్తి వేములవాడ పట్టణంలో లేకపోవడం, వారి యొక్క విగ్రహాలు లేకపోవడం చాలా బాధాకరం. వారి యొక్క పోరాట స్ఫూర్తిని నేటి తరం మహిళా లోకం సావిత్రిబాయి పూలే గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారికి జరుగుతున్న వివక్షతపై పోరాడాల్సిన అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారి యొక్క గారి జయంతి కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యుల మధ్య నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన కుటుంబ సభ్యులకు హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ జై పూలే, జై పూలే.
జై జై పూలే, జై జై పూలే.